హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు గ్రాసరీ వీడియో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. గ్రాసరీ వీడియోతో పాటు nestoలో ఏమేమి ఉన్నాయో, మేము ఏమేమి తీసుకున్నామో అక్కడ ఉన్నవన్నీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు. ఇదేంటి అంటే ఎండు ఖర్జూరం. చూస్తారా ఎన్ని రకాలు ఉన్నాయో. కువైట్లో ఖర్జూరం పండుతుంది కాబట్టి ఇంకా కువైట్లో ఖర్జూరానికి లోటే లేదనమాట. మన ఇండియా వచ్చేటప్పుడు ఎక్కువగా జీడిపప్పు, బాదం పప్పు, అలానే ఖర్జూరం, చాక్లెట్స్ ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అలాగే అనమాట. ఈ ఖర్జూరం చూడడానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే స్వీట్గా, ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఇంక ఇవైతే పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్, ఆల్ ఐటమ్స్ నట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ కిలో కిలో అనమాట. వాటి రేట్లు, వాటి పేర్లు అన్నీ అయితే ఇలా మెన్షన్ చేసి ఇలా పెడతారు. జీడిపప్పు రేట్ అయితే ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఇదైతే బాదం పప్పు, జీడిపప్పు two K D four seventy five fils అయితే ఉంది వన్ కిలో. ఇదైతే walnuts one K D two fifty five ఉంది. ఇంకా ఈ టమాటా కెట్టాను త్రీ ఫార్టీ ఫైవ్ ఫిల్స్ అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చూపిస్తాను పదండి. ఇంకా అయితే ఆనియన్స్ చూపిస్తాను, అప్పుడే ఫ్రెష్గా వచ్చినాయి అనమాట. ఇంకా వీటి రేట్ అయితే two forty five fils kilo. ఇంకా వెజిటేబుల్స్ చూపిస్తాను పదండి. ఇక్కడైతే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఉసిరికాయలు కూడా దొరుకుతున్నాయి. మన ఇండియాలోనే కాదు, కువైట్లో కూడా అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. మనకి డబ్బులు ఉండాలి కానీ చూడండి. ఇంకా ఫైనల్గా అయితే కువైట్లో పొట్లకాయలు కూడా దొరుకుతున్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంక ఈ వెజిటేబుల్స్ అన్నీ చూసుకుంటూ పోగా ఎక్కడికి వెళ్ళాము అంటే మన ఆడవారికి ఇంట్లో వంట చేయడానికి కావలసినవి సామానమే కదా. నాన్ స్టిక్ ప్యాన్స్, అలాగే గరిటెలు, గిన్నెలు అన్నీ అవన్నీ చూపిస్తాను పదండి. ఇక్కడైతే కువైట్లో మట్టి దాకలు కూడా చూసాను అన్నమాట, చూపిస్తాను చూడండి. చూసారా, ఇండియాలోనే కాదు కువైట్లో కూడా చేపల కర్రీ చేసుకోవడానికి మట్టి దాకలు, చపాతీ కర్రలు, చాయ్ గిన్నెలు, అలాగే biryani, mutton, chicken, rice, curries అన్నీ వండుకోవడానికి ఇంకా ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ nestoలో అయితే దొరుకుతాయి. ఇక్కడైతే గవ్వ కాసుకోవడానికి, గా చాయ్ కాసుకోవడానికి, ఇంకా గరిటెలు, పిండి వంటలు చేసుకోవడానికి స్టీల్ గరిటెలు, చెక్క గరిటెలు, ప్లాస్టిక్ గరిటెలు, అబ్బా అన్నీ మంచిగా సర్ది పెట్టారు చూసారు ఎంత బాగున్నాయో. ఇంక ఇవన్నీ మసాలా దినుసులు అనమాట. నేనైతే ప్రతిదీ వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మా ఆయన అయితే ముందు వెళ్తున్నారు. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మన ఇండియా వాళ్ళకి ఎక్కువగా ఇష్టమైన ఫుడ్ సీ ఫుడ్, ఎండి మెత్తలు. అబ్బా ఆ కర్రీ అంటేనే అందరికీ ఇష్టం కదా. ఎండి చేపలు, ఎండి రొయ్యలు అంటే మన ఇండియా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అవి కూడా కువైట్లో దొరుకుతాయి. అన్నీ దొరుకుతాయి, డబ్బులు ఉండాలి. ఇంకా మీకు ఫ్రిడ్జ్లో కోళ్ళు చూపిస్తాను పదండి. ఇవే ఫ్రిడ్జ్లో కోళ్ళు అనమాట. ఇవైతే ఫ్రెష్ కాదు. ఈ రెండు కోళ్ళు వాటి కాస్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఈ రెండు కోళ్ళు cost two K D ninety five fils అనమాట. ఇంకా చికెను, మటను, ఇంకా చాలా వెరైటీసే ఉన్నాయి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి అలా ఉంచుతారు. ఇవైతే కోకోనట్ వాటర్లో త్రీ టైప్స్ ఉన్నాయి చూడండి. ఒకటి కోకోనట్ వాటర్ ఉంటుంది, ఇంకొక దాంట్లో అయితే కోకోనట్ వాటర్తో పల్ప్ కూడా ఉంటుంది. అదైతే చాలా బాగుంటుంది. నేను కువైట్కి వెళ్ళిన కొత్తలో అదే ఎక్కువగా తాగేదాన్ని అనమాట. ఇంకా నేనైతే మొత్తం అన్ని వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాను. అవన్నీ బిస్కెట్స్ అనమాట. ఇంకా ముందుకు వెళ్తే నాకైతే రస్కులు కనిపించాయి. రస్కులు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే నేను ఇంటి దగ్గర ఎక్కువగా చాయ్లో రస్కులు, బిస్కెట్స్ అయితే ముంచుకుని తింటాను. ఇంకా అక్కడ తీసుకుందాంలే అనుకున్నాను. కానీ ఇంకా నేనైతే ఇండియాకి వచ్చే త్రీ డేస్ ముందే అనమాట. ఇంకా మా ఆయన ఎందుకు నువ్వు వెళ్ళిపోతావు కదా అనేసి తీసుకోలేదు. ఇంకా ఇవన్నీ వాష్రూమ్కి సంబంధించినవి, క్లోరెక్స్, డెటాలు. మీకు ఫేమస్ అయిన కువైట్లో ఒకటి చూపిస్తాను చూడండి, అదే కుబూస్ అనమాట. డైలీ కన్ఫామ్గా కుబూస్ తినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కువైట్లో. ఇంకా బ్రెడ్స్, చాయ్లో ముంచుకోవడానికి బన్స్, అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. కుబూస్లోనే రెండు మూడు రకాలు చూసాను నేను ఇక్కడ. ఇంకా ముందుకు వెళ్తే స్వీట్ కార్న్, పాప్కార్న్లో స్వీట్ కార్న్ అదైతే నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. ఇంకా ముందుకు వెళ్తే కునాఫా చాక్లెట్ చూపిస్తాను చూడండి. అదే కునాఫా చాక్లెట్స్ చాలా బాగుంటాయి. నేనైతే అక్కడ టేస్ట్ చేశాను అనమాట, వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇవైతే నేను కువైట్కి వచ్చిన కొత్తలో మా ఆయన అయితే తీసుకొచ్చారు. లోపల స్టఫింగ్ స్వీట్ ఉంటుంది, చాక్లెట్ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలకి ఇష్టమైనటువంటి లాలీపాప్స్. ఈ లాలీపాప్ ఎంత పెద్దగా ఉందో చూసారా, భలే డెకరేట్ చేసి పెట్టారు. ఇంకా ఫైనల్గా అయితే మీకు అన్నీ చూపించేసాను. ఇంకా మేమైతే ఏం గ్రాసరీ తీసుకున్నామో చూపిస్తాను, చూసేయండి. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చి మేమైతే బిల్ వేయించుకుని ఇంకా బిల్ అయితే పే చేసేస్తామన్నమాట. ఇంకా ఫైనల్గా నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching.